హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే అంచు జాకెట్లు ఎలా కుట్టాలో చూపిస్తున్నాను. ఈ మోడల్గా కుట్టాలి. రెండు అంచులు అనేవి కలిపి కుట్టండి ఫ్రెండ్స్. కలిపి నీట్గా అనేది కుట్టండి. మీరు కుట్టి లైనింగ్ జాకెట్ లైనింగు జాకెట్ మీద కుట్టాలి చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, లైనింగ్ అనేది నీట్గా సరి చేసుకోండి. సరి చేసుకోవటం మీకు కుదరకపోతే పిన్నులు అనేవి పెట్టుకోండి. నీట్గా సరి చేసి పిన్నులు పెట్టుకుంటే కుట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఇదిగో లేదంటే ఇది ఇలా ముడత అనేది వచ్చేస్తుంది అనమాట. అందుకని చెయ్యి పెట్టి మరీ కుట్టుకోవాలి, లేదంటే కనుక ఆ పిన్నిస్లన్నా పెట్టుకోవాలి. అదిగో చూడండి ఎలా ఉంటుందో చూడండి. ఇదిగో నీట్గా అనమాట సరి చేసుకుని కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగో ఈ ఎడ్జెస్ మీద అనేది లైనింగ్ జాకెట్ మీద చక్కగా నీట్గా రావాలి చూడండి. ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా మీరు కుట్టండి అండి. ఎడ్జెస్ అనేది ఇలా కట్ చేసేయండి. కట్ చేసి నేను ఒకవైపు అయితేనే చూపిస్తున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే రెండో వైపు చూపిస్తే వీడియో అనేది లాంగ్ అయిపోతుంది, అందువల్ల ఇలా చూపిస్తున్నాను. ఇది అంచు అనేది రెండో వైపు ఇదిగో చూడండి, ఎదర వైపు అయితే సరి చేసుకుని కుట్టుకోండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కుట్టండి ఫ్రెండ్స్. అదిగోండి రెండోసారి కూడా కుట్టి ఆ ఎడ్జెస్ అనేది కట్ చేసుకున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్లు అయితే రావట్లేదు, నేనైతే వీడియోలు చేస్తున్నాను ఫ్రెండ్స్. అదిగోండి వేస్ట్గా ఉన్న క్లాత్ ఇలా కట్ చేసుకుని కుడుతున్నాను ఫ్రెండ్స్. ఇదిగో ఒక పక్క ఒక పక్కనే చూపించాను చూడండి ఫ్రెండ్స్.